నమస్తే, welcome to Rudra TV. తెరపై అతను కనిపించడు, అతను పోషించిన పాత్రలే కనిపిస్తాయి. nani నటించడు, ఆయా పాత్రల్లో జీవించేస్తాడు. అసలు తెరపై nani కనిపిస్తున్నాడంటే హీరోని చూసినట్లుండదు, మన పక్కింటి కుర్రాడు మనింట్లో కుర్రాడిని చూసినట్లు అనిపిస్తుంది. ఇది nani గుర్తింపు. ఈ రోజు nani పుట్టినరోజు సందర్భంగా ఆయన గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. సినీ పరిశ్రమలో బ్యాక్గ్రౌండ్ అనేది ఏమీ లేకుండా ఎదగడం అంటే చిన్న విషయం కాదు. మెగాస్టార్ చిరంజీవి, మాస్ మహారాజ్ రవితేజ తర్వాత ఆ లిస్టులోకి nani కూడా చేరతాడు. తొలి సినిమా నుంచి ఇప్పటిదాకా ప్రతి సినిమాతోనూ తనను తాను కొత్తగా ఆవిష్కరించుకునే ప్రయత్నం చేస్తుంటాడు nani. అందుకే అష్టాచమ్మ దగ్గర నుంచి ఎన్నెన్నో విభిన్నమైన పాత్రల్ని nani తెరపై పోషించాడు. శ్యామ్ సింగరాయ్ అయినా ఇంకో పాత్ర అయినా ఆయా పాత్రలకే వన్నె తెచ్చాడు nani. ఈగా సినిమా తీసుకుంటే తెరపై nani కనిపించకపోయినా nani ప్రెజెన్స్ ని ఫీల్ అవుతాం. That is Nani. Nani అసలు పేరు ఘంటా నవీన్ బాబు. ఒకప్పుడు nani వరల్డ్ స్పేస్ శాటిలైట్ అనే రేడియో స్టేషన్లో రేడియో జాకీగా పనిచేసేవారు. అప్పట్లో ఆయన చేసిన నాన్ స్టాప్ nani అనే షో బాగా పాపులర్ అయింది. దాంతో తన పేరును nani అని పెట్టేసుకున్నారు. కానీ నానికి మాత్రం సినిమాలే లోకం. మణిరత్నం సినిమాలు చూసినప్పటి నుంచి సినిమా రంగంలోకి రావాలన్న ఆశ పెరిగిపోయింది. అలా బాపు తెరకెక్కించిన రాధాగోపాలం సినిమాకు క్లాప్ డైరెక్టర్ గా పనిచేశారు. ఓ యాడ్ లో నానిని చూసిన ప్రముఖ దర్శకుడు మోహన్ కృష్ణ ఇంద్రగంటి తాను తెరకెక్కిస్తున్న అష్టాచమ్మ సినిమాలో హీరోగా అవకాశమిచ్చారు. nani కెరీర్ కు పునాది వేసింది ఈ సినిమానే. బాక్సాఫీస్ వద్ద బాగా ఆడింది. నానికి మంచి పేరు తెచ్చిపెట్టింది కూడా. తొలి సినిమాతోనే మంచి క్రేజ్ సంపాదించేసుకున్నారు nani. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసుకుంటూ పోయారు. కెరీర్ మొదట్లో కాస్త ఫ్లాప్స్ వచ్చినప్పటికీ nani మాత్రం తన నటనతో ప్రేక్షకులను ఫిదా చేస్తూనే ఉన్నారు. సినిమా బాగున్నా బాగాలేకపోయినా nani నటనకు మాత్రం 100కి 100 మార్కులు పడేవి. అందుకే ఆయన్ని నేచురల్ స్టార్ అంటారు. ప్రముఖ దర్శకురాలు నందిని రెడ్డి, nani ఇండస్ట్రీలోకి రాకముందు నుంచే మంచి ఫ్రెండ్స్. అప్పటికే nani హీరోగా ఎదుగుతుండడంతో తాను రాసుకున్న అలా మొదలైంది సినిమాలో అవకాశం ఇచ్చారు నందిని. నిత్యా మేనన్, nani జంటగా నటించిన ఈ సినిమా ముగ్గురి కెరీర్లకు బ్రేక్ ఇచ్చింది. బాక్సాఫీస్ వద్ద సినిమా బ్లాక్ బాస్టర్ అయిపోయింది. అదే సమయంలో nani వెప్పం అనే తమిళ సినిమాలో నటించారు. ఈ సినిమాను తెలుగులో సెగా టైటిల్తో రిలీజ్ చేశారు. కానీ సినిమా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ అయింది. ఇండస్ట్రీలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళితో కలిసి పనిచేయాలని అనుకుంటారు. ఆ అవకాశం నానికి కూడా దక్కింది. అప్పటికే రాజమౌళి ఈగా అనే కాన్సెప్ట్ ను రెడీ చేసుకున్నారు. కథ, కాన్సెప్ట్ కొత్తగా ఉండడంతో nani, సమంత నటించేందుకు ఒప్పుకున్నారు. అలా nani కెరీర్లో ఈగా ల్యాండ్ మార్క్ సినిమాగా నిలిచిపోయింది. ఈ సినిమాను హిందీలో మక్కీ అని డబ్ చేసి రిలీజ్ చేశారు. అక్కడి వారు కూడా ఈ సినిమాకు ఫిదా అయిపోయారు. ఈ సినిమా ఎలా తీశారు అని అమీర్ ఖాన్ రాజమౌళిని ఆశ్చర్యంగా అడిగారట.
హీరోగా ఎదుగుతున్నప్పుడే వాల్ పోస్టర్ సినిమాతో nani నిర్మాణ సంస్థను ప్రారంభించారు. ఆయన నిర్మించిన తొలి సినిమా డీ ఫర్ దోపిడీ. తొలి సినిమాతోనే నిర్మాతగా విజయం సాధించారు. ఆ తర్వాత ఆ అనే సినిమాను తీశారు. ఈ సినిమాకు ఏకంగా జాతీయ అవార్డు వరించింది. అయితే ఈ చిత్రానికి మంచి పేరు వచ్చినా కమర్షియల్ గా డబ్బులు రాలేదని ఇప్పటికీ అంటూ ఉంటారు. nani సినీ కెరీర్ ప్రారంభించడానికి ముందే తన స్నేహితురాలు అంజనా యలవర్తితో ప్రేమలో ఉన్నారు. 2012లో nani అంజనా నిశ్చితార్థం జరిగింది. ఆ తర్వాత అదే ఏడాది అక్టోబర్లో వైజాగ్ లో ఘనంగా వీరి వివాహం జరిగింది. వీరికి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. అతని పేరు అర్జున్. నేచురల్ స్టార్ nani వరుస సినిమాలతో విజయాలు సాధిస్తూ ప్రేక్షకులందరినీ అలరిస్తున్నారు. ఇలా మరెన్నో విజయాలు సాధించాలని ఆశిస్తూ నానికి రుద్ర టీవీ తరపున జన్మదిన శుభాకాంక్షలు.